రైతు దేశానికి వెన్నెముక అని, దేశంలో డెబ్బై ఐదు శాతం మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారన్నారు Indian public school chairman Mateti Sanjeev Kumar, principal Krishnapriya. ఆహారం ఉత్పత్తికి రైతులు పడే శ్రమను ప్రత్యక్షంగా చూసేందుకు పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్ పాఠశాల ఐదో తరగతి విద్యార్థులు మంగళవారం ఉపాధ్యాయులతో కలిసి పొలం బాట పట్టారు. ఈ సందర్భంగా చైర్మన్ మాటేటి సంజీవ్ కుమార్, ప్రిన్సిపాల్ కృష్ణప్రియ మాట్లాడుతూ, పుస్తకాలతో కుస్తీ పట్టి ఆ తరగతి గదులకే పరిమితం కాకుండా వ్యవసాయ జీవనం, తమ ప్రాంతంలో పండే పంటలను విద్యార్థులకు వివరించడానికి, క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించడానికి పంట పొలాలకు తీసుకువెళ్లామని, ఈ రోజుల్లో పిల్లలకు వ్యవసాయం పట్ల అవగాహన లేకుండా పోతుందని, పిల్లలకు ప్రత్యక్షంగా వరి నాటు వేసే విధానాన్ని చూపించడానికి తీసుకురావడం జరిగిందని అన్నారు. వ్యవసాయంపై విద్యార్థి దశ నుండే అవగాహన ఉండాలన్నారు. విత్తనాలు చల్లి వరి నాట్లు నుండి పంట చేతికి ఎలా వస్తుందో విద్యార్థులకు వివరించామని అన్నారు. విద్యార్థులు పొలంలో స్వయంగా నాట్లు వేశారు. రైతులు పడే కష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని కృతిక మాట్లాడుతూ, రైతులు మా తల్లిదండ్రులు మనం రోజు తినే అన్నం కొరకు పంట పొలాల్లో ఎలా కష్టపడుతున్నారో, మనం తినే అన్నం ఎలా వస్తుంది అనే విషయంపై మా ఇండియన్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం నిర్వహించిన ప్రోగ్రాం వల్ల తెలుసుకున్నామని, స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
మేము ఇండియన్ పబ్లిక్ స్కూల్ నుంచి వచ్చాము. మేము నాటు వేయడం ఎలానో తెలుసు నేర్చుకోవడానికి వచ్చాము. అన్నం ఎలా తయారవుతుందో నేర్చుకోవడానికి వచ్చాము. నాటు మేము కూడా నాటు వేసాము. మా అమ్మ నాన్నలు ఎలా నాటు వేస్తున్నారో తెలుసుకున్నాము. ఈ నాటు వేయడం వల్ల వరి వరి కోసాక అవి నాటు నారు పె నారు పెద్ద పెరిగాక వరి కోస్తే అప్పుడు మనము మనకు అప్పుడు రైస్ వస్తుందని తెలుసుకున్నాము.
Hi friends, my name is Aira Manha and they are my friends. We are studying in fifth class. So Indian Public School came to Pitlapalli. So, so we had understood how to do tra- paddy transplantation processing. So here see, farmers are working so hard to do some crops, rice to agriculture. So we had understood how to do paddy transplantation
Good morning, everyone. We are from Indian Public School and we have come here to uh, to know the process of paddy transplantation process and how they are making the field ready. And uh, we have done few uh, saplings of plantation here, and uh, they have explained to us how, how they are doing and what is the process, how they are growing the paddy here in the field, and uh, how much time it will take. And this is how they are making rice for us, and we have, we have to help them uh, in all uh, sense. And uh, we are we, we are here to thank thank them to do or give an opportunity for us to do this kind of uh, uh, things. And on behalf of Indian Public School, I give uh, my thanks to the field owners here, and thanks to Pradisha, thanks to their parents, and thanks to everyone.